ఫస్ట్ ఆ. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం అయినటువంటి ఆ, పవన్ కళ్యాణ్ గారికి మరియు గుత్తి ఆ, ఇన్ఛార్జ్ అయినటువంటి మా అన్న గుమ్మనూరు జయ నారాయణన్న గారికి మరియు గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే జయరామన్న గారికి, యువ నాయకుడైనటువంటి యువ కిషోర్ అయినటువంటి ఆ, గుమ్మనూరు ఈశ్వర్ గారికి, గుత్తి మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలకు, ఇరవై రెండవ వార్డు ప్రజలకు మరియు కేఎస్కే టీ కేఎస్కే ట్యూషన్లో ఉన్నటువంటి ప్రతి పిల్లలకి, ప్రతి విద్యార్థి విద్యార్థినులకు అందరికీ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ముఖ్యంగా గుత్తి నియోజకవర్గాన్ని మన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారు వచ్చినప్పటి నుంచి బాగా అభివృద్ధి చేశారు. ముఖ్యానికి మన గుత్తి చెరువుకి నీళ్లు లేక చాలా ఇబ్బందిగా ఉండే. అన్న దయతో మనం ముఖ్యంగా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి గుత్తి ఇన్ఛార్జ్ అయినటువంటి నారాయణన్న గారి అతి సహకారంతో ఈరోజు చెరువుకు గుత్తిలో నీళ్లు ఏ ఎటువంటి సమస్య లేకుండా ఉందంటే మన నారాయణన్న గారి ఆ, కృషితోనే. కాబట్టి ఆ, ముఖ్యంగా మన గుమ్మనూరు నారాయణన్న గారికి మరీ మరి గుత్తి నియోజకవర్గంలో ఉన్న గుత్తి మున్సిపాలిటీ, గుత్తి బ- ఆ, మండలంలో ఉన్నటువంటి మరియు ఇరవై రెండవ వార్డు ప్రజలు అందరూ ప్రతి ఒక్కరూ అన్నకు మరీ మరీ శుభాకాంక్షలు, ఇరవై రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఇట్లు గుత్తి మాజీ కౌన్సిలర్, ఇరవై రెండవ వార్డు, జి సుంకన్న.